పెండల బంగారం దొరుకుడేందయ్యా?
నిజంగానే బంగారే. ఆ.
ఓహో, గందుకే నాను ఎన్నడు తీసుకురాను అని ఇయ్యాల తీసుకొచ్చినావు పిండ. ఇప్పుడు అర్థమైంది నాకు.
గీ పెండలా గీ బంగారం ఎక్కడిదయ్యా మరి?
ఇంకా రమేష్ కన్నల బర్రె పిండలా బంగారం ఎత్తాందే.
అవునా? బర్రె పెండలా బంగారం ఎట్లా వెళ్తుంది బావా, విచిత్రం కాకపోతే?
గట్టెట్లతో నాకెట్లా తెలిస్తే నేనే దాన్ని కడుపులో పెట్టి తీసినట్టు మాట్లాడతారు. కొంచెం సేపు ఆగురి, మీ ఇద్దరికి నేను చూస్తా ఆగురి.
అరే రామ, ఏమైంది? ఈ బర్రె ఇంకెప్పుడు పెండెత్తది?
ఆగో, అదేమన్నా నా చేతుల పనానే? మనకు నచ్చినప్పుడు కాదు, దానికి వచ్చినప్పుడే ఎత్తది పెండ.
అదే ఎప్పుడెత్తది? ఈడ కూసోని కూసోని కాళ్ళు పోతా.